నెల్లూరు జిల్లా కావలి వైకుంఠపురానికి చెందిన జవాంగుల మనోజ్, అదే ప్రాంతానికి చెందిన స్పందన ఇరువురు ఈ నెల 3వ తేదీ కులాంతర వివాహం చేసుకున్నారు. ఈ వివాహం అమ్మాయి తల్లిదండ్రులకు ఇష్టం లేకపోవడంతో వారి నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కోసం జిల్లా ఎస్పీ స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేయడంతో కావలి రెండో పట్న పోలీస్ స్టేషన్కు సమాచారం అందింది. దీంతో రెండో పట్న పోలీసులు ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి ఇద్దరు మేజర్లు కావడంతో అబ్బాయి ఇంటికి అమ్మాయిని పంపించారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా కావలి వైకుంఠపురానికి చెందిన జవాంగుల మనోజ్, అదే ప్రాంతానికి చెందిన స్పందన ఇరువురు ఈ నెల 3వ తేదీ కులాంతర వివాహం చేసుకున్నారు. ఈ వివాహం అమ్మాయి తల్లిదండ్రులకు ఇష్టం లేకపోవడంతో వారి నుంచి ప్రాణహాని ఉందని రక్షణ కోసం జిల్లా ఎస్పీ స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేయడంతో కావలి రెండో పట్నం పోలీస్ స్టేషన్కు సమాచారం అందింది. దీంతో రెండో పట్నం పోలీసులు ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి ఇద్దరు మేజర్లు కావడంతో అబ్బాయి ఇంటికి అమ్మాయిని పంపించారు. అయితే బుధవారం అమ్మాయికి మా ఆస్తితో ఎలాంటి సంబంధం లేదు, సంతకం పెట్టేందుకు రావాలని రెండో పట్న పోలీస్ స్టేషన్కు పిలవగా దంపతులిద్దరూ మనోజ్ అమ్మ ధనమ్మ స్టేషన్కు వస్తుండగా విట్స్ కాలేజీ సమీపంలో ఉన్న ఆర్చ్ వద్ద అమ్మాయి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కళ్లల్లో కారం కొట్టి దాడి చేసి అమ్మాయిని తీసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. ఇది గమనించిన స్థానికులు దాడి చేస్తున్న వారిని అడ్డుకుంటుండగా రెండో పట్న పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకుని అమ్మాయి తల్లిదండ్రులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు రావటాన్ని గమనించిన కుటుంబ సభ్యులు పరారయ్యారు. మనోజ్, స్పందన, ధనమ్మకు గాయాలు కావడంతో కావలి ఏరియా ఆసుపత్రికి పోలీసులు తరలించి చికిత్స అందించి స్టేషన్కు తీసుకువెళ్లారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పేరు జవంగల్ మనోజ్. ఈ నెల 3వ తేదీన హైదరాబాద్లో గండి మైసమ్మ గుడిలో పెళ్లి చేసుకున్నాము.
హ్మ్.
తర్వాత 4వ తేదీ ఎస్పీ మేడం కాడికి వచ్చాము.
హ్మ్.
ఎస్పీ మేడం కాడికి వచ్చి ఇట్లా మాకు ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం మేడం, మేము ఇద్దరు మేజర్స్ అని చెప్పాము.
హ్మ్.
అమ్మాయి ఉండేసి మేడం గారు అమ్మాయిని అడిగారు.
ఆ!
అమ్మాయిని అడగంగానే అమ్మాయి మొత్తం చెప్పింది, ఇట్లా నేను ఫోన్ చేస్తేనే వచ్చాడు మేడం, ఇట్లా మేము ఇద్దరం ప్రేమించుకున్నాం, త్రీ ఇయర్స్ నుంచి మ్యారేజ్ చేసుకున్నాము, మా ఇంట్లో వాళ్ళ మీద ప్రాణహాని ఉందని అక్కడ కేసు పెట్టి రావడం జరిగింది స్పందన కార్యక్రమంలో.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎస్పీ మేడం కావలి 2 టౌన్ వారికి ఫోన్ చేసి, సీఏ గారికి ఫోన్ చేసి తీసుకొని వెళ్ళమని చెప్పింది. తర్వాత సీఏ గారి కాడికి వచ్చాము. 2 డేస్ కౌన్సిలింగ్ ఇచ్చారు అమ్మాయికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి పంపించి అంతా అయిపోయి అమ్మాయి గట్టిగా నా పక్కనే నిలబడింది. తర్వాత వచ్చేసి ఈరోజు ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి నిన్న ఈవినింగ్ వీళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంటికి రావడం జరిగింది. వచ్చి రేపు ఉదయం వచ్చి సంతకాలు పెట్టండి, ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదని. మేము ఓకే చెప్పేసాము, నిన్నే చెప్పాము. తర్వాత ఈరోజు మార్నింగు శ్రీకాంత్ సార్ ఫోన్ చేసేసరికి స్టేషన్ కాడికి వస్తున్నాము. మార్గం మధ్యలో విట్స్ కాలేజ్ కాడ మమ్మల్ని కారం కొట్టేసి కింద పడేసి కొట్టి అమ్మాయిని కొరికి గందరగోళంగా ఇచ్చేశారు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.